ఒకప్పుడు అమ్మాయిలు అబ్బాయిలు చచ్చేంత భయపడేవాళ్ళు. ఏ విషయంలో? ప్రేమ విషయంలో. అబ్బాయిలు అమ్మాయికి ప్రేమ ఎక్స్ప్రెస్ చేయాలంటే చాలా భయపడేవాళ్ళు. ఎందుకంటే ఎక్స్ప్రెస్ చేస్తే ఆ అమ్మాయి మాట్లాడడం మానేస్తుందేమో, చెంపదెబ్బ కొడుతుందేమో, ఇది భయం, విడిపోతామేమో అని భయం. అంతే, దూరం దూరం ప్రేమలే, దగ్గర కూడా వచ్చేవాళ్ళు కాదనమాట. చివరికి ఆ అమ్మాయి ఒక అబ్బాయిని పెళ్లి చేసుకునేది, వీడేమో ఇంకో అమ్మాయిని చేసుకునేవాడు. ఆ విధంగా వాళ్ళ ప్రేమ చరిత్ర పుటల్లోకి ఎక్కి చెదలు పట్టిపోయేది. తర్వాత కొన్నాళ్ళకి అమ్మాయి అబ్బాయిలు ఇద్దరు ఇష్టపడేవాళ్ళు. కానీ మళ్ళీ ఇక్కడ కూడా అదే భయం, ఎక్స్ప్రెస్ చేయలేరు. అమ్మాయి చేయదు, వీడు చేయడు, ఇద్దరికీ తెలుసు ఒకళ్ళంటే ఒకళ్ళకి ఇష్టం అనేసి. వాళ్ళు ఇంకా ఫోన్లో మాత్రం గంటల తరబడి మాట్లాడుకుంటారు. ఇప్పుడు అమ్మాయి అబ్బాయిల మధ్యన డైరెక్ట్గా లవ్ 1 వీక్ కాగానే I love you అని చెప్పేసుకుంటారు అనమాట. అసలు అబ్బాయి చెప్పడు, ముందు అమ్మాయే చెప్పేస్తుంది అనమాట. సో ఫాస్ట్, అమ్మాయిలు అంత ఫాస్ట్గా ఉన్నారు. ఇదివరకైతే ఎవడో చాలా ధైర్యవంతుడు అమ్మాయికి I love you అని చెప్పగలిగేవాడు అనమాట. ఇప్పుడు అదేం లేదు, అంత భయపడాల్సిన అవసరం లేదు. హాయిగా పబ్లిక్గా అందరి ముందు పార్కులు, రెస్టారెంట్లు, పబ్బులు అన్నీ తిరిగేస్తున్నారు. చచ్చా, పార్కులు, రెస్టారెంట్లు, పబ్బులు ఏంటండి బాబు, లివింగ్ టుగెదర్లే చేసుకుంటున్నారు. ఒకప్పుడు అమ్మాయిలు ప్రేమించిన అబ్బాయిని ఏమండి అని పిలిచేవాళ్ళు. కొంచెం చనువు వచ్చిన తర్వాత రాజు అని పిలిచేవాళ్ళు అనమాట. వాడి పేరు ఏదైతే అది. ఇప్పుడు అమ్మాయిలు అలా కాదనమాట. చనువు వచ్చిందనుకో, ఒరేయ్ ఏంట్రా పోబే అంటుంది చాలా ప్రేమగా. వీడు అదే చనువుతో అంతే ప్రేమగా వచ్చే అన్నాడు అనుకో, వీడి పళ్ళు రాలిపోతాయి. వీళ్ళు ఎంత త్వరగా ప్రేమించుకుని కలిసిపోతున్నారో అంతే త్వరగా బ్రేకప్లు చెప్పుకుంటున్నారు. ఇంకా విడాకులు అయితే చెప్పక్కర్లేదు, అంతకంటే త్వరగా విడాకులు తీసుకుంటున్నారు. నా లైఫ్లో నేను 3 స్టేజ్లు ఇలా చూశాను అనమాట. ఫస్ట్ స్టేజ్లో ఓరచూపులు, సెకండ్ స్టేజ్లో పిచ్చివాగుడు, పనికిమాలిన వాగుడు, ఫోన్లో మాట్లాడుకోవడం, థర్డ్ స్టేజ్లో ఇంత ఫాస్ట్గా. ఇంకా ఫ్యూచర్లో ఏ స్టేజ్ వస్తుందో ఏంటో మరి.